సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కేసుపై ఇవాళ విచారణ జరగనుంది. ఢిల్లీ లిక్కర్ కేసులో కవితకు ఈడీ ఇప్పటికే నోటీసులు ఇచ్చింది. విచారణకు హాజరు కావాలంటూ నోటీసులో కోరింది. అయితే ఈడీ ఇచ్చిన నోటీసులను రద్దు చేయాలంటూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సుప్రీంకోర్టులో మెట్లెక్కారు. ఈడీ తనపై ఎలాంటి బలవంతపు చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని ఆమె తన పిటిషన్లో కోరారు. కవిత పిటిషన్పై ఇవాళ justice Bela M Trivedi, justice Pankaj Mithal ధర్మాసనం విచారణ జరపనుంది. దీంతో కవిత పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పు ఎలా ఉంటుందన్నది ఆసక్తి రేపుతోంది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈ నెల ఇరవై ఆరున విచారణకు రావాలంటూ ఈడీ నోటీసులు ఇచ్చింది. ఢిల్లీలోని తమ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలంటూ నోటీసుల్లో తెలిపింది. అయితే కవిత మాత్రం విచారణకు హాజరు కాలేదు. ఈడీ విచారణకు హాజరు కాలేనంటూ లేఖ కూడా రాశారు. ముందే నిర్ణయించిన వివిధ కార్యక్రమాలు ఉండటంతో విచారణకు హాజరు కావడం కుదరదని తెలిపారు. అయితే వర్చువల్గా తన ఇంటి నుంచి విచారణకు హాజరు కావడానికి ఎలాంటి ఇబ్బంది లేదని, అందుకు సహకరిస్తానని కూడా ఆమె తెలిపారు. మరోవైపు లోక్సభ ఎన్నికల వేళ ఈడీ నోటీసులపై ఆమె అనుమానాలు వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది.